నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ లైఫ్లోకి ఓల్డ్ పర్సన్ రాబోతున్నారా, న్యూ పర్సన్ రాబోతున్నారా అనేటువంటిది చూద్దామండి. ప్లీజ్ అండి, లైక్ చేశాక చూడండి తప్పకుండా. Thank you so much అండి లైక్ చేసినందుకు. ఎందుకంటే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే డెవలప్ అవుతున్న టెంపుల్స్ విశ్వవ్యాప్తంగా తెలియాలి అనే ముఖ్య ఉద్దేశంతో అడుగుతున్నానండి. Thank you so much అండి లైక్ చేసినందుకు. ఈ దేవీ దేవతలు ఎక్కడున్నారంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ పై గుట్ట పైన, నాగుల గుట్ట పైన ఈ దేవీ దేవతలు ఉన్నారండి. Thank you so much అండి మీరు లైక్ చేసినందుకు అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా ఆ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు ఒక చెయ్యి వేస్తున్నందుకు మీకు అంత శుభమే జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మంచి పాజిటివ్ కామెంట్స్ పెట్టి ప్రతిరోజు వీడియో చూస్తున్నందుకు మీకంతా ఈ వీడియోలో చేంజెస్ ఎలా వస్తున్నాయో అంతా అలాగే రావాలి మీ లైఫ్లోకి అని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము తీసుకునే కంటెంట్ ఏంటంటే, ఈ మీ లైఫ్లోకి ఓల్డ్ పర్సన్ రాబోతున్నారా, న్యూ పర్సన్ రాబోతున్నారా అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఓల్డ్ పర్సన్ పైన, న్యూ పర్సన్ కింద. ఎప్పుడే కానీ ఓల్డ్ ఫస్ట్ ఉండాలి అండి. అందుకనే ఓల్డ్ is gold కూడా అంటుంటారు కదా. Old person the sun వచ్చింది, 10 ఆఫ్ వాండ్స్. ఓకే అండి, పైన అక్కడ పెట్టేస్తాను. 2 of wands, king of swords. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The lovers. Okay అండి.
Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ చాలా బాగుందండి. మొత్తం మీద బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంది? Six of wands. ఎవరో రాబోయే వ్యక్తులు మాత్రము ఏదో ఫెస్టివల్ రూపకంగా మీరు కలుసుకోబోతున్నారు. చాలా ఆతృతతోటి వస్తున్నారండి. సరే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ ఓల్డ్ పర్సన్ అయితే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని అయితే చూస్తూ ఉన్నారండి. తప్పకుండా ఏదో ఒక ఫెస్టివల్ సందర్భంగా రావాలి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఫస్టే అవసరమైంది కాబట్టి తీస్తున్నా. మీతో హ్యాపీగా మీరైతేనే వాళ్ళకి కరెక్టు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని, ఒకవేళ మ్యారేజ్ చేసుకోకుండా ఉంటే, హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఉంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అర్జెంటుగా వీళ్ళు ఇలా అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఈ 3-4 కార్డ్స్ అంత పాజిటివ్గానే వచ్చాయంటే మీ ఏది ఓల్డ్ పర్సన్ ఇంత తొందరగా వస్తే అంత బాగుంటుంది అని చెప్పేసి అయితే తన ఆలోచనలు ఉన్నాయి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరు ఎవరికి ఎవరి దగ్గరికి రాబోతున్నారో, ఆల్రెడీ మీరు రావాలనుకున్న వ్యక్తులు ఇదంతా ఉట్టిదే, ఏడొస్తుంది, ఏమొస్తారు వీళ్ళ, అంత టైంపాస్కు చెప్తున్నారు, అట్లా కాదండి. హానెస్ట్గా మాకిష్టమైన మా పర్సన్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. నా లైఫ్లోకి నాకు ఇష్టమైనటువంటి పర్సన్ని పంపిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇట్లా మనం గ్రాటిట్యూడ్ చెప్పాలండి. వచ్చే వాళ్ళను కూడా అంత ఉట్టిదేలే అని, ఇంత వీడియో చూసి అంత ఉట్టిదేలే అనుకుంటే అది నెగిటివే వస్తుందండి, పాజిటివ్ మీ లోపలికి రాదు. దయచేసి ఏంటంటే వచ్చే వాటిని నా ద్వారా వచ్చే వాటిని వీడియో ద్వారా తెలుసుకుంటున్నారు. మళ్ళీ ఆలోచనలతోటి ఆపొద్దండి మీరు. ఇవాళ కాకుంటే రేపు వస్తారు, రేపు కాకుంటే వారానికి వస్తారు. అట్లా మొత్తం మీద అయితే రావడం అయితే ఖచ్చితమండి. ఇది యూనివర్స్ జాతకాలు ఎట్లనో ఇది కూడా అట్లే ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇగో the sun లెవెల్లో మీ లైఫ్లోకి వాళ్ళు మీరు కలిస్తే ఒక వెలుగు లాంటి జీవితం అనేది వాళ్ళ నమ్మకం. మీరుంటే వాళ్ళ జీవితానికి ఒక వెలుగు అని వాళ్ళు భావిస్తున్నారు. కంపల్సరీ అయితే ఓల్డ్ పర్సన్ అయితే రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే మీరు వాళ్ళు భగవంతుడు కలిపినటువంటి బంధం అని చెప్పేసి అనుకుంటున్నారు. భగవంతుని ఆశీస్సుల వల్ల మేము మళ్ళీ కలుసుకోవాలి, తప్పకుండా మేము హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. 24x7 మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళైతే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. The lovers అని వచ్చిందని అంటే the lovers ఏంటంటే మీరు అవ్యాజమైన ప్రేమ మీ ఇద్దరి మధ్యలో ఉంది అన్నట్లు మిమ్మల్ని ఎవరు విడదీయలేరు. ఒకవేళ ఏదైనా సపరేషన్, న్యూ పర్సన్ నుంచి సపరేషన్ జరిగినా కానీ మళ్ళీ ఓల్డ్ పర్సన్ అయితే మీకు ఓల్డ్ పర్సన్కి అయితే విడదీయలేనటువంటి ప్రేమ ఉన్నటువంటి మీ పర్సన్ ఓల్డ్ పర్సన్ అని ఈ రీడింగ్లో చెప్తా ఉన్నారండి. మీ ఓల్డ్ పర్సన్ మీరు అన్నీ కలిసి అన్నీ సాధించాలి. అన్నీ అంటే డబ్బు కానీ, ఇల్లు కానీ, కెరియర్ గ్రోతింగ్ కానీ, గోల్డ్ కానీ, ఇట్లా ఏవైనా ప్రతి ఒక్కటి రిలేషన్లో కానీ అందరినీ కలపాలి. అంటే విడిపోయిన రిలేషన్లు ఉంటాయి కదండి, చుట్టరికాలు, అలాంటివి మీరు కలవడం వల్ల మళ్ళీ కలుస్తాయి అనేటువంటి ఆలోచన అయితే ఉంది అండి మీ ఓల్డ్ పర్సన్కి. తప్పకుండా ఇది అండి. నేను ఇంకా బాటమ్ ఆఫ్ the deck అవన్నీ చెప్పేశాను కదండి. ఇదే అండి ఓల్డ్ పర్సన్ గురించి. నెక్స్ట్ న్యూ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మీరిద్దరు ఉంటే వివిధ మార్గాల ద్వారా డబ్బును అయితే సంపాదించవచ్చు. ఏదో ఒక వర్క్ చేసి, మీరొక వర్క్ వాళ్ళొక వర్క్ చేసి డబ్బు సంపాదించవచ్చు. లైఫ్ బ్రైట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు స్టెబిలిటీగా ఉంటుంది మా లైఫు అని చెప్పేసి అయితే న్యూ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు మీ లైఫ్లోకి వస్తే వాళ్ళ లైఫు మీ లైఫు మంచిగా బతుకుతాము అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏవో కొంచెము మీరు వాళ్ళు మధ్యలో ఏవో కొంచెం అయితే ఇష్యూస్ ఉన్నాయండి. అవి హెడేక్గా మారిపోయి కొంచెము ఈ ఇష్యూస్ ఏమి ఇష్యూస్ నాకు అర్థం కావట్లేదు, ఏదో హెడేక్గా ఉంది. అంటే తలకు మించిన భారాలు బరువులు మోయడం ఒకటి ఉంటుంది. అంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి అన్నట్లు మీ న్యూ పర్సన్కి అక్కడ జాబ్లో కానీ, లేకుంటే ఇంట్లో కానీ, లేకుంటే సమాజంలో మీ దగ్గర వాళ్ళు మాట్లాడుతుంటే వేరే వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకోవడం కానీ ఇలాంటివి అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి వాళ్ళు. దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే మార్గాలు అయితే చూస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్పై చేస్తూ ఉన్నారు. 24x7 మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు మీరు ఓల్డ్ న్యూ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అసలు నా లైఫ్లోకి ఈమె వస్తే బాగుండేది కదా, ఈమె అంటే నేను ఇట్లా చెప్తున్నానండి, ఎవరి దేనికైనా తీసుకోండి. ఈ మిమ్మల్ని గురించి వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేసి కూడా హెడేక్గా, భారంగా ఫీల్ అవుతూ ఉన్నారండి. అసలు మీరేం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు తనతో ఫ్రెండ్లీగా మూవ్ కావట్లేదు, వాళ్ళకి చాలా ఇష్టం ఉంది మీ మీద, అందుకనే వాళ్ళు కూడా మిమ్మల్ని 24x7 గమనిస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ వెళ్తారు, నా లైఫ్లోకి వస్తారా రారా అనేది వాళ్ళకైతే ఇట్లా మీ ఎంబడి వాళ్ళైతే చాలా చాలా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. మీరు మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకోవాలి అనేటువంటిది న్యూ పర్సన్కి కూడా ఉందండి. మీరు కూడా ఏ లోటు లేనటువంటి మంచి సుగుణంగా ఉండే అన్ని గుణాలు మీకు వాళ్ళకి న్యూ పర్సన్స్కి కావాల్సినటువంటి గుణగణాలు మీ లోపల ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. న్యూ పర్సన్స్ కూడా మీరు చాలా నచ్చేశారు. మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకోవాలి, ఒక తల్లి ప్రేమ తండ్రి ప్రేమ తను కూడా అందించాలి, లేకుంటే మీ నుంచి వాళ్ళు ఒక తల్లి తండ్రి ప్రేమ లాంటి ప్రేమను అందించాలి, మంచిగా మేమిద్దరం కలిసిమెలిసి మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. కానీ న్యూ పర్సన్స్ అయితే లైఫ్లోకి రావాలి అనేటువంటిది రాలేదు. మనం బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రావాలి అనే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఈ రీడింగ్ ప్రకారము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే ఇప్పుడు ఓల్డ్ పర్సన్కి అయితే స్టార్టింగ్లోనే వచ్చింది, న్యూ పర్సన్కి ఎండింగ్లో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వచ్చింది. అసలు మీరు ఎంత మీ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి ఇది రెండింటికి తీసుకోవచ్చు ఈ కార్డ్స్. గో న్యూ పర్సన్స్ కూడా మీ దగ్గరికి రావాలి, హ్యాపీగా ఉండాలి, the empress లెవెల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మళ్ళీ మీరు సెలెక్ట్ చేసుకొని మీకు ఈ రీడింగ్ని బట్టి ఈ కార్డ్స్ని బట్టి ఏ పర్సన్ అయితే మీకు బాగుంటుంది అనేది మీరు నిర్ణయించుకోండి. మీరు నిర్ణయించుకొని తప్పకుండా మీరు డిసైడ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. న్యూ ఓల్డ్ పర్సన్కి ఉంది మీ దగ్గరికి రావాలని, న్యూ పర్సన్కి ఉంది. ఒకవేళ మళ్ళీ ఎవరు వస్తున్నారో, ఎవరికి ఎవరు సెట్ అవుతే వాళ్ళను చేసుకోండి. ఒకవేళ ఏదైనా కొంచెం నెగిటివ్ ఉన్నా దాన్ని మనం పాజిటివ్ ఆలోచించడం వల్ల అది పాజిటివ్కి మారిపోతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు బుధవారం కదండి. బుధవారం కాబట్టి 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని, ఈ పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
There is something better అని చెప్పేసి అయితే ఆ యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. మీకు ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. మీకు ఒకవేళ మీ లైఫ్లోకి ఓల్డ్ పర్సను, న్యూ పర్సను ఎవరు వస్తారో ఎవరు రారో అనుకుంటారు. ఎవరో ఒకరైతే కన్ఫామ్గా వస్తారండి. మీరు సెలెక్ట్ చేసుకునేదే ఉంది. Within the next few weeks లోపల ఏ పర్సను మీరు డిసైడ్ చేసుకోండి. ఈ రీడింగ్ని బట్టి మనకు సజెషన్స్. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి అండి. If you believe, మీరంటే నమ్మండి, the situation will improve. తప్పకుండా ఈ సిచ్యువేషన్ మంచిగా కాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ గైడెన్స్ అండి. ఓకే అండి, లెటర్స్ తీద్దాం మనము. ఎవరున్నారు ఓల్డ్ పర్సన్స్ దాంట్లో, ఎవరున్నారు న్యూ పర్సన్స్ దాంట్లో ఎవరున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఓల్డ్ పర్సన్స్కి ఇన్నేద్దాము. ఇవి ఓల్డ్ పర్సన్స్, ఇవి న్యూ పర్సన్స్ అండి. ముందు ఓల్డ్ పర్సన్స్ ఎవరెవరో చూద్దామండి. టీ అండి, E, M, B, Y, R, L, H, C, W, Q, U. Old persons అండి. ఎస్, న్యూ పర్సన్స్ చూద్దామండి. S, K, I, V, N, X, O, A, J, G, Z, P, F. ఇదండి రీడింగ్. మీకు ఏ పర్సన్ను ఎక్కడున్నారో మీరు చూసుకోండి. ఒకటండి, నేను వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి రీడింగ్ ఇచ్చానండి. మీకు చెప్పాలని అనుకుంటున్నాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూసి ఇది వినండి అండి. అయితే లండన్లో ఒక అమ్మాయి, పేరైతే చెప్పను. అయితే ఆ అమ్మాయి పౌర్ణమి రోజు, అంటే 3 పౌర్ణమిస్ అయిందండి.
ఏడుస్తూ ఎర్లీ మార్నింగ్ 4:30కి కాల్ చేయడం జరిగిందండి. నేను కనీసం 21 రూపీస్ అని అంటే 21 రూపీస్ కూడా తనతో లేకుంటే ఇండియా నుంచి వేయించుకొని మరి 21 రూపీస్ నాకు ఇచ్చి రీడింగ్ తీసుకుందండి. గంట గంటన్నర సేపు ఏడుస్తూనే రీడింగ్ తీసుకుంది. తనని స్ట్రెంత్ చేయడం వల్ల తనకి 1 వీక్లో జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయని అంటే తను నమ్మింది. నేను చెప్పినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ తను ఫాలో అయ్యింది. నేను చాలామందికి చెప్తున్నాను, సజెషన్స్ అయితే ఫాలో అవ్వట్లేదు. 2-3 రోజులు అవుతున్నారు, నాలుగో రోజు మళ్ళీ బ్రేకప్ ఇస్తున్నారు. అట్లా కాదండి, 21 డేస్ అంటే ఆ అమ్మాయి 21 డేస్ ఫాలో అయ్యింది. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ఆస్ట్రేలియాకు వెళ్ళడానికి అన్ని ప్రతిదీ ఇంకా ఏ జాబ్ ఆపర్చునిటీస్ రావడము, తను కట్టాలనుకున్న మనీ కట్టడము, అంటే తన ఫేస్ కూడా చూసుకొని సంవత్సరం వరకు చూసుకోలేదు. ఎప్పుడు రూమ్ రెంట్స్ కూడా ఇక్కడి నుంచి పంపిస్తేనే అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్లో నుంచి ఆ రీడింగ్ తీసుకున్న తర్వాత అంత బాగా గ్రోతింగ్ అయ్యి ఇప్పుడు ఏ దాంట్లోకి వెళ్ళాలి అన్నా కానీ నా సజెషన్ అయితే తప్పకుండా తీసుకుంటుందండి. మొన్న ఏది ఆస్ట్రేలియాకు వీసా అవి ఇవి అడిగింది. కొంతమంది పర్సన్స్ మనీ తనకి ఇచ్చేది ఉంటే ఏమంటారు అని చెప్పేసి అడిగింది. కరెక్ట్ ఎగ్జాక్ట్ నేను చెప్పిన ఒక 5 మినిట్స్ లోపలనే వాళ్ళ గురించి ఏంది, వాళ్ళు ఇది అని నేను చెప్పాను, వాళ్ళ గురించి ఇది అని చెప్పేసి అప్పుడే తెలిసిందంట. అరే ఇప్పుడే కదా రీడింగ్ తీసుకుంది, ఇప్పుడే తెలిసిద్ది కదా అని చెప్పేసి అయితే మీకు వీడియో లేటు కావడానికి నైట్ 11:30 వరకు అట్లా తనకి రీడింగ్ ఇచ్చానండి. అందుకే మార్నింగ్ లేటుగా లేవడము ఇట్లా జరిగిందండి. అందుకే వీడియో లేట్ అవుతుంది. తప్పకుండా నమ్మిన వాళ్ళకి, నమ్మి నేను ఇచ్చినటువంటి సజెషన్స్ పాటిస్తే తప్పకుండా కలవని వ్యక్తులు కలవరు అనేది అయితే లేదు, కాని పనులు కావు అనేది అయితే లేదండి. నమ్మితే నమ్మకంగా అవుతుంది. దయచేసి మీ ఇష్టం అండి. ఇది మనీ అప్పుడు ఫస్ట్ సారి మనీ లేకుండా 21 రూపీస్ తోటి తీసుకుంది, కానీ ఇప్పుడు మనీ పే చేశాకనే మేడం మేడం అని రిక్వెస్ట్ చేసి అడుగుతుందండి. అందుకనే మీరు మనీ చేసి కాంచానం పెట్టండి, కర్మ తీరదండి. మీరు వేరే వేరే ఇట్లా ఏదైనా సాధు వాళ్ళని అడిగితే గురుజీ వాళ్ళని చిన్న అపాయింట్మెంట్ కోసం 1000, 2000, 5000 ఇట్లా అడుగుతున్నారు కదండి. మళ్ళీ ఎందుకండి నేను చాలా తక్కువ ఫీ పెట్టిన, 1000 లోపలనే పెట్టిన, అది కూడా పే చేయనిక బేరసారాలు ఆడతారు. ఈ అమౌంట్ కూడా నేను టెంపుల్స్కి స్పెండ్ చేసిన. మీకేమైనా ఉందా అండి టెంపుల్స్కి స్పెండ్ చేసే అమౌంట్కి నాకు ఇవ్వకపోవడం అని అంటే అట్లా కరెక్ట్ కాదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
తప్పకుండా నాతోటి రీడింగ్ తీసుకున్నారు అంటే మీ కర్మలు తొలిగే నా దగ్గరికి వస్తారు అనేటువంటిది అయితే గట్టి నమ్మకం అండి. మీరు నమ్మండి, నమ్మకపోండి, మీ కర్మలు తొలగుతున్నాయి అంటేనే నాతో రీడింగ్ తీసుకుంటారు, లేదంటే తీసుకోరు. నాకు అమౌంట్ ఇవ్వకుండా రీడింగ్ తీసుకున్నారంటే సాక్షాత్తు అమ్మవారిని అడిగి చెప్తుంటాను నేను. మీరు నాకు అమౌంట్ ఇవ్వకుండా తీసుకున్నారంటే అమ్మవారికి మీరు బాకీ ఉన్నట్టే లెక్క. ఓకేనా అండి? Thank you so much అండి. ఇంతకుముందుకు తీసుకున్న వాళ్ళు, ఇంకా అమౌంట్ ఇవ్వని వాళ్ళు దయచేసి మీ కళ్ళల్లో కానీ ఈ వీడియో పడితే మీరు ఎవ్వరికీ ఇలా చేయకండి. Thank you so much అండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సర్వేజనం సుఖినో భవంతు.